హలో అండి, నేను Dr Deepthi Kondagari, consultant endocrinologist, EndoRheumaCare, Dilsukhnagar and ECIL. ఏవైతే ఫుడ్ ఐటమ్స్కి గ్లైసెమిక్ ఇండెక్స్ 55 కంటే తక్కువ ఉంటుందో వీటిని లో జిఐ ఫుడ్స్ అంటాం. సో ఈ లో జిఐ లో గ్లైసెమిక్ ఫుడ్స్ ఏవేవి అంటే రాజ్మా, నాన్ స్టార్చ్ వెజిటబుల్స్లో బీరకాయలు, సొరకాయలు అంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న వెజిటబుల్స్, ఆకుకూరలు, హోల్ గ్రెయిన్స్ అంటే మిల్లెట్స్ లాంటి ఐటమ్స్. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, కార్బోహైడ్రేట్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. సో ఇవి షుగర్తో కంపేర్ చేస్తే షుగర్ స్పైక్స్ అంత ఎక్కువగా క్రియేట్ చేయవు వాటిలో ఉన్న ఫైబర్ లోడ్ వల్ల. ఇవి ఎక్కువగా ఫుడ్లో తీసుకోవాల్సిన ప్రిఫరబుల్ ఐటమ్స్. సో ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఫుడ్ ఐటమ్స్ యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ మనకి ఐడియా ఉంటే కనుక ఎలాంటి ఐటమ్స్ తీసుకోవాలో మనకి క్లారిటీ బెటర్గా ఉంటుంది. ఎస్పెషలీ షుగర్ పేషెంట్స్ కానీ, వెయిట్ తగ్గడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళ తీసుకునే ఫుడ్ చాయిసెస్ క్లెవర్గా మేనేజ్ చేయడానికి ఆ ఫుడ్ యొక్క గ్లైసెమిక్ ఇండెక్స్ తెలిసి ఉండడం ఎంతో యూజ్ అవుతుంది. సో మనం ఎక్కువగా ఫుడ్లో ప్రిఫర్ చేయాల్సిన ఐటమ్స్ ఎలాంటివి ఉండాలంటే లో జిఐలో ఉండాలి. చాలా వరకు majority of the fruits semi రైప్గా తీసుకున్నవన్నీ కూడా లో జిఐ టు మీడియం జిఐలోనే వస్తాయి. బాగా ఎక్కువగా పండిపోయినవి మాత్రమే హై జిఐ గ్లైసెమిక్ ఇండెక్స్లోకి వస్తాయి. సో ఈ ఫ్రూట్స్ కాకుండా సెమీ రైప్ అదర్ చాలా ఫ్రూట్స్ వరకు తీసుకోవచ్చు. అండ్ వెజిటబుల్స్ వచ్చేసి రూట్ వెజిటబుల్స్ అంటే దుంపకూరలు కాకుండా, పొటాటోస్ కాకుండా వేరే కూరగాయలన్నీ కూడా ఎక్కువగా ప్రిఫర్ చేయొచ్చు. సో ఈ ఐటమ్స్ ఫుడ్లో క్వాంటిటీ ఎక్కువగా పెట్టుకున్నప్పుడు షుగర్ రష్ కానీ షుగర్ స్పైక్స్ కానీ బాగా తగ్గుతాయి. అందువల్ల వెయిట్ మేనేజ్మెంట్ కానీ డయాబెటీస్ మేనేజ్మెంట్ కానీ కొంచెం బెటర్గా ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం ద్వారా మీ ఫుడ్ చాయిసెస్ క్లెవర్గా మేనేజ్ చేసుకోవడానికి మీకు హెల్ప్ అవుతుంది. Thank you.